ఎంత?
ఐదు వేల మూడు వందలు ఇక్కడ కూర్చోబెట్టారు. మాకు ఆర్డర్స్ రాలేదని దేని కూర్చోబెట్టని ఫోన్ చేశాను.
ఐదు వేల మూడు వందలు అంటుందా? బిల్లు కట్టిందా? ఇంకేం సార్? స్కానింగ్కి వచ్చిందా? ఐదు వేల
ఐదు వేల మూడు వందలు అంటున్నారు. నాలుగు వేల రూపాయలు కదా అంటే మాకు ఇంకా వాడుతున్నారు అని అంటున్నారు.
నాలుగు వేలు కాదు, రెండు వేల ఐదు వందలే. ప్రభుత్వము కేసీఆర్ గారు చొరవ తీసుకున్నారు. డిస్ట్రిక్ట్లో కూడా టాస్క్ ఫోర్స్ ఉన్నది. రెండు వేల ఐదు వందలు
మీకు
ఎవరే ఇక్కడ ఇన్ఛార్జ్? ఎవరు వాళ్ళు ఎవరు ఇన్ఛార్జ్? ఎవరు రమ్మను.
డిఫాల్ట్ అమౌంట్ ఫైవ్ థౌసండ్ చూపిస్తుంది సార్.
సిస్టమ్
సిస్టంలో డిఫాల్ట్ అమౌంట్ ఫైవ్ థౌసండ్ కనిపిస్తుంది
సిస్టమ్ మీ సిస్టమ్ కాదు, గవర్నమెంట్ సిస్టమ్ నడవాలి. విన్నారా? టాస్క్ ఫోర్స్ చేసిండ్రు ఏసీపీ గారు, అడిషనల్ డిఎంహెచ్ఓ గారు. చెప్పినాక ఎందుకు చేస్తారు మీరు?
సార్. మాకు రైట్స్ అంటే మాకు ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేదు సార్.
సీజ్ చేస్తారు.
ఒకసారి మేనేజర్తో మాట్లాడండి సార్.
మాట్లాడు. మేనేజర్ ఏందే మాట్లాడు, పిలువు.
పిలిపి మాట్లాడేది పిలిపి పిలిపి
ఇప్పుడు వస్తాను కదా మనతో.
ఒక్కొక్కళ్ళు అంతా సస్తుండ్రు, ఇది చేస్తుండ్రు. మీరు ఎందుకు పైసలు దోస్తా తింటున్నారు? గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కదా.
కావాలంటే ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా
బిల్లింగ్ కావాలంటే ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా, లేకుంటే two thousand.
And bill bill this.
Ego test scan five thousand వాపస్ ఇప్పియండి. ఇవన్నీ
కూడా
కేసు బుక్ చేసేయండి.
ఆ జీవో వైలెట్ కింద వన్ ఎయిట్ కింద చేద్దాం.
ఇగో ఇవన్నీ ఫైవ్ ఫైవ్ థౌసండ్
డేట్ మొత్తం చూస్తాం సార్, బిల్స్ అన్ని.
రిసిప్ట్ ఇవ్వండి. ఫైవ్ ఫైవ్ థౌసండ్ తీసుకున్నారు అందరు.
జనరేట్ మన నెంబర్ కాల్ చేసేసి ఇప్పించేది మొత్తం.
అవును, పైసలు ఇప్పించేసాను. ఏంది ఇదంతా? గవర్నమెంట్ ఒక దిక్కు రెండు వేలు తీసుకోమంటే మీరు ఎందుకు ఇంత దోపిడీ చేస్తున్నారు? అందరు చెప్పిండ్రు కదా, ఎందుకు ఇంత దోసుకో తింటున్నారు? గవర్నమెంట్ ఒక పరంగా టాస్క్ ఫోర్స్ చేసి అందరికీ రేట్లు నియంత్రించాలని చెప్తుండ్రు. పాప ఆయన హెల్త్ డిపార్ట్మెంట్ ఆయన దగ్గర తీసుకున్నాడు, ఈయన హెల్త్ బాగాలేదు, ఆయన ఐదు వేల మూడు వందలు కట్టలేక ఆయన కూర్చున్నాడు. గవర్నమెంట్ చూసుకొని ఆ టారిఫ్ ప్రకారం ఆయన రెండు వేల ఐదు వందలు తెచ్చుకున్నాడు. మీరు ఐదు వేలు అంటే పక్కకు పెడుతున్నారట. ఇప్పుడు అందరి వాపస్ ఇవ్వండి. అరే గవర్నమెంట్ కేసీఆర్ గారు ఏదో ఇంత చెప్పి కలెక్టర్ గారు రివ్యూ చేసారు, మీరందరూ ఉన్నాక ఇంత దోపిడీ ఏంటండి? పాప ఆయన ఐదు వేలు కట్టకుండా పక్కకు కూర్చోబెట్టిండట.
మేడం అన్న రఫీక్ ఒకరి ఇద్దరు ఉన్న వాళ్ళకి ఆ పాప ఉన్న వాళ్ళకి మేనేజ్ చేయండి, మిగతాది లిస్ట్ అవుట్ తీసి మన డిఎంహెచ్ఓ గారికి ఇవ్వండి.
ఏది ఇదంతా?
ఏమైంది? ఇది ఏం చదువుతాను మీరు తీసుకున్నదైనా పైసలు?
ఏ
ఆ? ఏం చదువుతాను కింద నుండి మీ తనక తీసుకున్న పైసలేనా క్యాష్? మా మదర్ ఐదు వేల మూడు వందల డెబ్బై.
రెండు వేల ఐదు వందల కన్నా ఎక్కువ రెండు వేలు ఛార్జ్ చేస్తారు. ఫిల్లింగ్ కావాలంటే ఐదు వందలు. ఇది కేసీఆర్ గారు గవర్నమెంట్ గారు తీసుకున్న నిర్ణయం. మీకు ఇబ్బంది కావద్దు, ప్రజలకు ఇబ్బంది కావద్దు అని చెప్పారు. ఏది ఉన్నా కూడా మాకు ఫోన్ చేయండి, సరేనా? పైసలు వాపస్ తీసుకున్నారు కదా, మీరు తీసుకున్నారు కదా, మీరు కూడా ఎవరు ఎవరు ఛార్జ్ ఎక్కువ చేసినా కూడా చెప్పండి. నిన్న గవర్నమెంట్ రూల్స్ తెలుసు కదా, డిఎంహెచ్ఓ గారు తెలుసు కదా, కార్పొరేటర్ గారు, అడిషనల్ డిఎంహెచ్ఓ గారు, ఏసీపీ గారు, వీళ్ళందరూ టాస్క్ ఫోర్స్ చేసారు. కేసీఆర్ గారు అందరి దగ్గర రెండు వేలు తీసుకోమన్నారు. మీరు కూడా సహకరించండి. వాళ్ళకి స్కానింగ్ కావాలంటే ఎవరు అందరూ నిర్ణయం తీసుకున్నారు రెండు వేలే. మీకు ఫిలిం కావాలంటే రెండు వేల ఐదు వందలు సరే, ఎక్కువ పే చేయకండి. నిన్న మొన్నటి వరకు ఐదు వేలు ఆరు వేలు తీసుకున్నారు మేడం, కానీ ఒకళ్ళిద్దరి దగ్గర ఎక్కువ అన్నారట. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఫిలింతోనే two thousand five hundred, okay? లేదంటే టూ థౌజండ్ తీసుకోండి. సహకరిస్తున్నారు, మీకు కూడా ధన్యవాదాలు మేడం, అందరు సహకరిస్తున్నారు, thank you. Government వచ్చింది కదా మీకు ఆర్డర్.
ఆ, వచ్చింది.
ఇది
నిన్న కూడా చేయలేదు.
వాటేసి
ఈ రోజు పొద్దున్న నుంచి అసలు ఒకటి కూడా చేయలేదు.
లేదు మేడం, బిల్ చేసా కానీ మిషన్ ప్రాబ్లం ఉంది, అది షట్ డౌన్. బిల్స్ ఎంత చేసిండ్రు మేనేజ్ చాలా రవి గారు.
ఎవరున్నారు మేనేజ్మెంట్? ఎవరున్నారు ఇక్కడ మేనేజ్మెంట్?
ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ తీసుకోవాలి ఫిల్మ్ అయితే.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఏమంటున్నావు? నువ్వు మేము రాగానే వేరే తిరిగి చెప్తాను. ఇప్పుడు రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంది కదమ్మా.
సార్ ఈరోజు అన్నీ తీసేసాను సార్ బిల్స్ అన్నీ. మా సార్ వచ్చాక అదే ఈరోజు అన్నీ మళ్ళీ రిటర్న్ చేసి మమ్మల్ని కాల్ చేయండి ఒకసారి.
ఈ రోజే మార్నింగ్ నువ్వు చెప్పినావు కదా,
మా సార్ చెప్పగానే రిటర్న్ చేసాను.
నువ్వు రిటర్న్ చేసిన వేరు, తీసుకున్నది వేరు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
తీసుకోవద్దు కదా ఇవాళ.
కాపీ చెప్తుంటే తీసుకోవద్దు కదా అంటున్నావు.
తీసుకోవద్దు కదా,
అట్లా రిటర్న్ చేసిన నష్టం కాదు అక్కడ. ఎట్లా తీసుకున్నావు నువ్వు? ఇప్పుడు అబద్ధంగా వాడుతున్నావు మళ్ళీ.
తప్పు కదమ్మా. పాప నీ మీద ఏం కాదు, నువ్వు ఎంప్లాయీ అంతే, నువ్వు ఎంప్లాయీ ఇక్కడ, నీ మీద ఏం కాదు.